కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
జిందాబాద్ కమిట్మెంట్ కు జిందాబాద్, నల్ల టోపికి జిందాబాద్, ఆ ఎర్ర కళ్ళకు జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ కామన్ మ్యాన్ కు జిందాబాద్, ఆమ్ ఆద్మీ కో జిందాబాద్.
కామన్ మ్యాన్ ప్రతిపాదించిన ప్రతి అంశం అమలు జరిగితే నిజంగా రాజకీయాలు బాగుపడతాయి, ప్రజలు బాగుపడతారు. నేను ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తా, కేంద్రంతో మాట్లాడి రాజ్యాంగ సవరణ కృషి చేస్తా.
Mahesh, congratulations yeah.
నా కొడుకుని చంపావు, ఒక్కరోజు బాధపడి వదిలేశా. నన్ను పబ్లిక్లో చెప్పు తీసి కొట్టావు, అయినా సహించా. ఎందుకో తెలుసా? నా కొడుకు ప్రాణం కంటే నాకు నా పదవే నా ప్రాణం. అసలు నా పొలిటికల్ లైఫ్ని చంపేయాలని చూశావు, అందుకే దాని పొట్టలో పలుగు దింపాం.
డబ్బులు లేకుండా మందు లేకుండా ఎలక్షన్లో నిలబడాలా? అలా నిలబడి ఎవడన్నా ఈ రోజుల్లో గెలుస్తాడురా?
జనానికి సంక్రాంతి, రంజాను, క్రిస్మస్ లాగా ఎలక్షన్స్ అంటే పెద్ద పండగరా, డబ్బుల పండగరా, మందు పండగరా. ప్రజలకి ఆ పండగ దూరం చేస్తావురా బద్మాష్.
రేయ్, మేం చెప్పినట్టు చేస్తే నీ ఫ్రెండ్ బతుకుద్ది. చెప్పు, చేస్తావా లేదా? రేయ్ రేయ్, సార్ని సోఫాలో కూర్చోబెట్టండి రా.
ఇప్పుడు మేము స్టింగ్ ఆపరేషన్ చేయబోతున్నాం. అంటే నువ్వు మంచివాడు అని ప్రపంచం అంతా అనుకుంటోంది కదా, నిన్ను బ్లాక్ మెయిలర్ అని ప్రూవ్ చేయబోతున్నాం. ఇప్పుడు నేను చెప్పింది యాజ్ టీజ్గా చెప్పేసి. ఏ సునీత, మొన్న నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సమాజం కోసం కాదు, డబ్బుల కోసం. రాజకీయ నాయకులు డబ్బులు లేందే ఎలక్షన్స్ లో గెలవలేరని నాకు తెలుసు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వాళ్ళని బ్లాక్ మెయిల్ చేశా. అన్ని పొలిటికల్ పార్టీలు రెండు వేల కోట్లు ఇస్తే ఆ డబ్బు తీసుకుని నేను దుబాయ్ వెళ్ళిపోతా. ఆ తర్వాత పొలిటీషియన్స్ మళ్ళీ డబ్బు రాజకీయాలు చేసుకోవచ్చు. సునీత, ఎలా ఉంది ఐడియా? నువ్వు సీఎం కూతురు నన్ను సంఘ సంస్కర్త అనుకున్నారు కదూ. <laughs> ఏం పర్వాలేదు, నీకు వాటా ఇస్తానులే. ఏ కామన్ మ్యాన్, ఇప్పుడు నేను చెప్పింది యాజ్ it is గా కొంచెం విలన్ లుక్ తో చెప్పేసి ఆ రక్తం తొడవండ్రా. Video on.
Sunitha, మొన్న నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సొసైటీ కోసం కాదు, డబ్బుల కోసం. రాజకీయ నాయకులు డబ్బులు లేకుండా ఎలక్షన్లో గెలుచుకుని
సెంటిమెంట్ కాదు నాకు కావాల్సింది, విలను విలన్గా కావాలి.
నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సొసైటీ కోసం కాదు.
ఇన్నాళ్లు ప్రజల గుండెల్లో హీరోగా వెలిగిపోయిన కామన్ మ్యాన్ ఒక్కసారిగా విలన్లా మారిపోయాడు. ముఖ్యమంత్రి గారి కుమార్తెతో పాటు కిడ్నాప్ కి గురైన ఛానల్ రిపోర్టర్ సునీత చేసిన స్టింగ్ ఆపరేషన్ తో కామన్ మ్యాన్ అసలు రంగు బయటపడింది. అతని అసలు రూపం ఏంటో మీరే చూడండి.
నేను గవర్నర్ దగ్గర ఇచ్చిన స్పీచ్ అంతా సొసైటీ కోసం కాదు, డబ్బుల కోసం. రాజకీయ నాయకులు డబ్బులు లేకుండా ఎలక్షన్లో గెలవలేరని నాకు తెలుసు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నేను బ్లాక్ మెయిల్ చేశాను. నాకు పొలిటికల్ పార్టీలన్నీ కలిపి రెండు వేల కోట్లు ఇస్తే అది తీసుకుని నేను దుబాయ్ వెళ్ళిపోతాను. సునీత, ఎలా ఉంది నా ఐడియా? సునీతని హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, మీకు దండం పెడతాను.
నాన్న టార్జాన్.
ఏ మ్యాన్ కామను, ఇప్పుడు నువ్వు మాట్లాడిందంతా ఆ జర్నలిస్టు షూట్ చేసి రికార్డ్ చేసేసి టీవీ వాళ్ళకి పంపేసింది. వాళ్ళు టెలికాస్ట్ చేసేశారు. ఆ చూసి నీకు విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ కోపంలో తట్టుకోలేక రెండు డైలాగులు విసిరి కసక్కన అమ్మాయిని పొడి చేసావు. ఆ డైలాగులు ఏంటంటే నువ్వు చెప్పేదరా.
ఎంత ధైర్యమే నీకు, నన్ను స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తావా? నిన్ను బతకనివనే
అని చెప్పి ఆ జర్నలిస్ట్ని కసక్కున పొడి చేసావు. అది మేము షూట్ చేసి టీవీ వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇది చెప్పు, కెమెరా ఆన్.
ఆ సీఎం కూతురు లేపేయండిరా. మరి మేం చెప్పమన్నట్టు చెప్తావా? చెప్పు చెప్పు.
నన్నే స్టింగ్ ఆపరేషన్ చేస్తావా? ఎంత ధైర్యమే నీకు! నిన్ను బతకనివ్వను.
కామన్ మ్యాన్ పరమ కిరాతకాన్ని కొడిగట్టాడు. స్టింగ్ ఆపరేషన్ చేసి తన నిజ స్వరూపాన్ని బయటపెట్టిందన్న కోపంతో ఛానల్ రిపోర్టర్ సునీతని అత్యంత దారుణంగా హత్య చేశాడు.
అబ్బాయి చాలా మంచోడన్నారు, ఏమిటిది?
ఉండు ఉండు,
ఫోన్
మా డాడీ.
నేను మాట్లాడతా.
అమ్మా విజయలక్ష్మి.
హలో, వాయిస్ పడిపోయిందేంటి? అర్రే, మీరు నా వాయిస్ గుర్తుపట్టేశారు. అయితే మీరు నన్ను గుర్తుపట్టేశారన్నమాట. నేను పర్సనల్గా వచ్చి మాట్లాడతాను. నమస్కారం ముఖ్యమంత్రి గారు. మీరు వయోభారం వల్ల ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకుంటున్నారు. మీకు వారసుడిగా నన్ను ముఖ్యమంత్రిగా ప్రకటిస్తున్నారు. నో అన్నారంటే నీ కూతురు కామన్ మ్యాన్ లింకులు నేనే బయట పెడతా. జర్నలిస్టును చంపినట్టుగా మీ కూతుర్ని కూడా నేనే చంపుతా.
ఏమండి? ఏమండి?
ముఖ్యమంత్రి పదవికి ఈరోజే రాజీనామా చేస్తాను. ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి. నేను బంధుప్రీతి లేకుండా రాష్ట్రానికి సేవ చేస్తున్న ముఖ్యమంత్రిని. నాకు ఇప్పుడే తెలిసింది నా కూతురు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుందని. కామన్ మ్యాన్తో కలిసి ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. కామన్ మ్యాన్తో పాటు నా కూతుర్ని కూడా అరెస్ట్ చేయమని ఇప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆర్డర్స్ ఇచ్చేశాను. వాళ్ళు లొంగకపోతే కాల్చి పారేయమని కూడా ఆర్డర్స్ ఇచ్చేశాను.
రేయ్, నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా నిన్ను మాత్రం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కానివ్వను. ఓట్ల కోసం కల్తీసారా తాగించి ప్రజలను చంపిన వెధవరా నువ్వు. నీకు ఈ రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదు. ముఖ్యమంత్రిగా కాదు కదా, అసలు నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తా.
చెప్పు డాడీ.
రేయ్ రేయ్ వద్దురా, చంపదురా, రేయ్ రేయ్ చంపదురా రేయ్.